లేదా సమస్య దత్తపదులు పూరిస్తామంటే సమస్య దత్తపదులు వాళ్ళు సిద్ధంగా ఉండాలి. గురువుగారి చిత్తవృత్తిని అనుసరించి వారు ఏది సమస్య దత్తపదుల వారు సిద్ధంగా ఉండాలి.
సమస్య దత్తపది. నేను వేదిక గురించి చెప్పేసి విద్యారణ్య స్వామి వారి
తర్వాత నిర్వాహకులు ఇచ్చేసి ఈ పైన ఉన్నటువంటి సెటప్ను మార్చవలసిందిగా కోరుతున్నాను. కార్యకర్తలు అద్భుతమైన అవధానం చేసిన భరత్ శర్మకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంటనే మనల్ని సంగీత ప్రపంచంలో ఓలలాడించడానికి శశిధర్ శర్మ ఇచ్చేశారు.
ఒకసారి పృచ్ఛకుల అయ్యా అందరికీ సుప్రభాతం అండి. సుప్రభాత నమస్సులు. శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. నిన్న ఉదయం సమస్యలను ఇచ్చినటువంటి వాళ్ళు మొట్టమొదట తమ ఆసనాలలో నిన్న ఏ విధంగా ఏ క్రమంలో కూర్చున్నారో వారందరూ కూడా వచ్చి తమ ఆసనాలలో వెనువెంటనే ఆసీనులైతే మరుక్షణం గురువర్యులు వచ్చి అవధానాన్ని ప్రారంభిస్తారండి. కాబట్టి సమస్యా ప్రాశ్నికులు అందరూ కూడా వెంటనే విచ్చేసి ఉపవిష్టులవ్వవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నామండి.
Check hello hello hello.
ఏమాత్రం విలంబం లేకుండా వెంటనే అవధాన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఆ సమయానికి మాత్రం లేవాలి. ఆ సమయానికి కింద పెట్టుకున్నా సరే విడదావాలి, గురుగారు రాగాలి.
నిన్న మొదటి సభను శ్రీ విద్యాతీర్థ మహాస్వామి వారి వేదికగా, అదేవిధంగా నిన్న సాయంత్రం సభను శ్రీ భారతీతీర్థ మహాస్వామి జగద్గురు వేదికగా మనం ఆచరించుకున్నాం. ఆ మహానుభావులను, జగద్గురువులను మనం స్మరించుకున్నాం. అయితే ఈవేళ ఇప్పుడు శ్రీ విద్యారణ్య స్వామి వారి వేదికగా ఈ వేదికను మనం జరుపుకుంటూ ఉన్నాం. మనకందరికీ కూడా శ్రీ జగద్గురు విద్యారణ్య స్వామి వారి గురించి జగత్ ప్రసిద్ధి ఉన్నటువంటి విషయం తెలిసిందే. ఎందుకంటే శంకర దిగ్విజయం అనేటటువంటి అద్భుతమైనటువంటి సంస్కృత కావ్యాన్ని లోకానికి అందించి ఆదిశంకరాచార్యుల వారి యొక్క జీవనాన్ని, జీవన చరిత్రను సప్రమాణంగా ఒక ప్రామాణికమైనటువంటి గ్రంథంగా, కావ్యంగా తీర్చిదిద్దినటువంటి జగద్గురువులు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు.
అందువలన ఆ విద్యారణ్య స్వామి వారు పూర్వాశ్రమంలో నిన్న చెప్పుకున్నటువంటి శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారికి పూర్వాశ్రమంలో వారిద్దరూ కూడా సోదరులు. వరంగల్లు నుంచి శ్రీ విద్యాతీర్థ మహాస్వామి వారి దగ్గరికి వచ్చి ఆ సన్యాసాశ్రమాన్ని స్వీకరించి తమ శిష్యులుగా ఉండి తదుపరి పీఠ బాధ్యతలన్నింటినీ కూడా నిర్వహించారు. అయితే విద్యారణ్య స్వామి వారి యొక్క మరొక ఘనత ఏమిటంటే, ఈవేళ మనం ఏదైతే విజయనగర సామ్రాజ్యంగా చెప్పుకుంటూ ఉన్నామో ఆ విజయనగర సామ్రాజ్యము ఒకానొక సమయంలో తురుష్కుల యొక్క ప్రభావం చేత, వాళ్ళ యొక్క దండయాత్రల చేత హరిహర బుక్కరాయలు అనేటటువంటి సోదరులు వాళ్ళ విజయనగర సామ్రాజ్యాన్ని కోల్పోగా వాళ్ళు వచ్చి విద్యారణ్య స్వామి వారిని ప్రార్థించగా ఆ విద్యారణ్య స్వామి వారు తమ తపశ్శక్తి చేత, యోగ మహిమ చేత మళ్ళీ ఒక స్థానాన్ని చూపించి వారికి ఆ విజయనగర సామ్రాజ్యాన్ని పునర్నిర్మించడానికి ఒక మహత్తరమైనటువంటి శక్తిని ప్రసాదించి అనుగ్రహించినారు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు. అందువలన విజయనగర సామ్రాజ్య స్థాపనాచార్యులుగా ఆ రోజు నుంచి శృంగేరి జగద్గురువులను మనం చెప్పుకుంటూ ఆ బిరుదావళిలో కూడా మనం ప్రశంసిస్తూ ఉంటాం. అందువలన అటువంటి విద్యారణ్య మహాస్వామి వారి యొక్క వేదికగా ఈవేళ రెండవ రోజు ఉదయం సభను మనమందరం కూడా ఆ మహాస్వామిని సంస్మరించుకుంటూ ఈ అవధాన కార్యక్రమాన్ని మొదలు పెడదామని అందరికీ సవినయంగా తెలియజేస్తూ ఉన్నామండి. అయ్యా, సమస్యా ప్రాశ్నికులందరూ కూడా ఏమాత్రం విలంబం లేకుండా వెంటనే వచ్చి తమ క్రమంలో కూర్చునవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నామండి. మొదటి సమస్య శ్రీ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు వారితో మొదలవుతుంది. కావున వారందరూ కూడా సమస్యా ప్రాశ్నికులందరూ వచ్చారండి. త్రిభాషా మహాసహస్రావధాని వర్యులు, ప్రణవ పీఠాధీశ్వరులు, విశ్వవిఖ్యాత సప్తఖండ అవధాన సార్వభౌములు, అభినవ శుక ఆంధ్ర మురారి, భాగవత కళ్యాణకృష్ణ, ధారణా వేదావధాన నిధి, ధారణా చిత్రగుప్త ఇత్యాది అనేక బిరుదాంకితులు గురువర్యులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుదేవులు ఈవేళ సభకు విచ్చేశారండి. వారికి మనం కరతాళ ధ్వనుల ద్వారా స్వాగతాన్ని తెలియజేద్దాం.
మైక్ ఇవ్వండి.
శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణ పారావార పారేణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాననిష్ఠ తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురవరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకర పాదపద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి గురుకరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామినాం తత్కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహః పరో హరిః నృసింహోపాసకం నిత్యం తం నృసింహగురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్యభిధాన్ యతీంద్రాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్ఠాన్ భజే మానవశంభురూపాన్. సదాత్మధ్యాననిరతం విషయేభ్యః పరాన్ముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతీ. వివేకినం మహాప్రజ్ఞం ధైర్యౌదార్యక్షమానిధిం సదాభినవపూర్వం తం విద్యాతీర్థగురుం భజే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ.